Welcome to baddamsfarmfresh. This is by softwarefarmer baddambhaskarreddy. ఇవి మేకలు మార్నింగ్ వెళ్తున్నాయి బయటికి గ్రేజింగ్. ఈ టైంలో అన్నీ వెళ్ళిపోతాయి. ఇక మేము పాలు పిండేసిన మేక అంటే పాలు తాపించిన మేక పిల్లలకి ఈ టైంలో అన్ని మేకలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇక అక్కడ గేట్ క్లోజ్ చేస్తాం ఇప్పుడు కొద్దిసేపు. అన్నీ ఒక దగ్గర అన్నీ బయటకు వచ్చిన తర్వాత ఒకటేసారి గేట్ ఓపెన్ చేసి అన్నీ వెళ్ళిపోతాయి ఇక బయటికి ఫ్రీ గ్రేజింగ్కి. ఎవ్రీడే మార్నింగ్ వెళ్తాయి. ఆఫ్టర్నూన్ అలా టూకి అలా వచ్చేస్తాయి ఇక్కడికి. టూ కాదు, అరౌండ్ ట్వెల్వ్ థర్టీ వన్కి వస్తాయి. వన్కి వచ్చి త్రీ దాకా మళ్ళీ కొద్దిగా రిలాక్స్ అయ్యి త్రీ తర్వాత మళ్ళీ తీసుకెళ్తారు. త్రీ నుంచి ఒక ఫైవ్ థర్టీ దాకా తీసుకెళ్తారు. అంటే ఎప్పుడైతే చీకటి అవుతుందో చీకటి అప్పుడు తీసుకుని వచ్చేస్తారు. ఇక ఈవెన్ పిల్లలు ఉన్నాయి కదా, పిల్లలు ఇక్కడ అన్నీ ఫ్రీ గ్రేజింగ్కి వెళ్తాయి ఇక్కడ. ఇక సిక్కున్న మేకలు, పిల్లల మేకలు ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ ఉంటాయి. ఇక ఇట్లా మేకలు మొత్తం ఇట్లా అన్నీ ఒక దగ్గర తీసుకొస్తారు తీసుకొస్తారు గేట్ దగ్గర నుంచి. అంటే లో మన షెడ్ నుంచి, అది ఎలివేటెడ్ షెడ్ నుంచి అన్నీ ఇక్కడికి వచ్చి ఆగుతాయి ఇక గేట్ దగ్గర. ఆగిన తర్వాత ఇక వాళ్ళు ఏం చేస్తారంటే పైకి వెళ్ళి పిల్లలన్నింటినీ ఆ రూమ్లో లేచి పోతారు. ఇక ఆ పిల్లలకు అక్కడ గడ్డి అది నీళ్ళు అది పెట్టి తీసుకెళ్తారు వీటిని బయటికి. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న పిల్లలు, మా ఫామ్ పిల్లలు పిల్లలు ఇట్లా దాంతోపాటు వెళ్తాయి ఇక్కడ.
इधर जो इधर है शिवू, इधर धना और उधर नहीं हेलते धना।